Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి మనకు ఫైనల్ లిస్టులు అనేది విడుదలైపోయాయని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా ఇళ్లను మంజూరు చేసి బేస్మెంట్ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా తొలి విడత సాయం కింద ఒక లక్ష రూపాయలను తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తుంది. మరి ఎల్ టూ కింద పది లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఇందులో దాదాపు ఎనిమిది లక్షల ఎనభై వేల మందికి మాత్రమే అర్హత ఉందని, మరి ఎనిమిది లక్షల ఎనభై వేల మందికి మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇవ్వడానికి ఎల్ టూ లిస్టులో ఉన్న వారిని ప్రభుత్వం గుర్తించి తొలి విడతగా ఒక యాభై వేల మందికి ఇళ్లను మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికీ ఫైనల్ లిస్ట్ అనేది రెడీ అయిపోయింది. మరి ఈ ఫైనల్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు ఎల్ వన్లో ఉన్నవారికి రెండో విడత ఇళ్లను మంజూరు చేయడం కానీ, ఎల్ టూలో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేటు. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎల్ వన్ వారికి మాత్రమే ఇప్పటి వరకు ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేసింది. అంటే సొంత స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పేసిన వారికి మనకు ఒక నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం విడతల వారీగా కూడా అందజేస్తుంది. మరి బేస్మెంట్ పూర్తయినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు. మనకు బేస్మెంట్ తర్వాత గోడలు కట్టినప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు. మరి స్లాబ్ వేసుకునేటప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తారు. ఇక్కడికి నాలుగు లక్షలు అవుతాయి. తర్వాత ఇల్లు అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఫైనల్గా మనకు ఒక ఐదు లక్షల రూపాయలను ఈ విధంగా మనకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా మనకు ఎల్ వన్లో ఉన్న వారికి మాత్రం ఇప్పటి వరకు అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఎల్ వన్ వారికి రెండో విడత ఇండ్లు పంపిణీ అయితే చేస్తున్నారు. మరి ఇక్కడ ఎల్ టూకి సంబంధించి తొలి విడత డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వరు, అలాగే ఈ లిస్ట్లో ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీ ఫోన్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది ఆల్రెడీ. దయచేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు మీ ఫోన్పే ద్వారా మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించవచ్చు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగా మనకు ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉన్నాను. మరి నాకు కూడా మీరు ఏదో ఉడతా భక్తిగా సాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి దయచేసి ఒక ఛాయ్ తాగే పైసల నుంచి కూడా మీరు పైసలు అయితే పంపించండి, సహాయం చేయండి. మరి మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆ లైక్ గుర్తు పైన నొక్కండి. మరి వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా ఇప్పుడే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా కొన్ని లక్షల మంది లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పటికే మనకు ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇళ్లను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి మరి ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా ఇప్పటికే ఇళ్లను మంజూరు చేసి ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేసుకున్నారో వారందరికీ కూడా, అంటే ముగ్గు పోసుకుని బేస్మెంట్ పూర్తి చేసినటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా తెలంగాణ ప్రభుత్వం తొలి విడత కింద లక్ష రూపాయలను వారి అకౌంట్లోకి అయితే జమ చేస్తూ ఉంది. మరి ఇక్కడ ఎల్ వన్కి సంబంధించి ఈ విధంగా ఇళ్లను ఎప్పటికప్పుడు మంజూరు చేస్తూ, అంటే సొంత స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పి చెప్పిన వారికి నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికీ తొలి విడత కింద కొన్ని లక్షల మంది అకౌంట్లోకి ఒక లక్ష రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఎల్ వన్కి సంబంధించి రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల పంపిణీని ప్రారంభించింది తెలంగాణ ప్రభుత్వం. మొన్న మనం చూసాము, మనకు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా మనకు ఇళ్లనైతే మంజూరు చేస్తున్నారు. అంటే గ్రామాలుగా ఒక యూనిట్గా తీసుకుని పైలట్ ప్రాజెక్టుగా రెండో విడత ఇండ్లనైతే పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎల్ వన్ వరకు బాగానే ఉంది. ఎల్ వన్లో ఉన్న వారికి తప్పకుండా వారికి ఇళ్లను మంజూరు చేస్తున్నారు, వారు ఇళ్లను కడుతూ ఉన్నారు. ఇంకా చాలామంది కట్టుకోలేకపోతున్నారు. మొదట్లో మనం కొంచెం అప్పు చేసుకుని పైసలు అనేది అప్పు చేసుకుని మనం కట్టుకుంటే తర్వాత ప్రభుత్వం ఇచ్చే పైసలతో మనము నిర్మించుకోవచ్చు, ఇల్లు అనేది ఇబ్బంది లేదు. మరి ఐదు లక్షల రూపాయలు అంటే ఒక రకంగా మనం ఇల్లు అనేది కట్టుకోవచ్చు. అలాగే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు తక్కువ ధరకే సిమెంటు, స్టీలు కమ్మి సిమెంటు కమ్మి అందించాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించి మనకు వాళ్ళతో మాట్లాడి టెండర్లు కూడా పిలుస్తూ ఉన్నారు. దాని ప్రకారం లబ్ధిదారులకు తక్కువ ధరకే మనకు స్టీలు, అంటే కమ్మి సిమెంట్ అందిస్తామని చెప్తున్నారు. ఇప్పటికే ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక మనకు ఫ్రీగా ఇస్తూ ఉంది మనకు తెలంగాణ ప్రభుత్వం ఇల్లు కట్టుకోవడానికి. మరి ఇట్లా ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా సొంత ఇల్లు ఉండాలని చెప్పేసి వారికి ఎన్నో రకాలుగా ప్రభుత్వం అయితే సాయం చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే మనకు బేస్మెంట్ పూర్తి చేస్తే లక్ష రూపాయలు, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, అలాగే మనకు స్లాబ్ వేసుకునేటప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇక ఇల్లు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఒక లక్ష రూపాయలు, ఈ విధంగా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను అందిస్తూ వారికి చేయూతనైతే ఇస్తుంది. మరి ఎల్ వన్లో ఉన్న వారికి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా చేస్తూ ఉన్నా మరి ఎల్ టూలో ఉన్న వారికి ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేకపోతున్నారని చెప్పి ఇక్కడ అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఎల్ టూలో ఉన్న వారికి ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేకపోతున్నారనేది చెప్తే ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఎల్ టూకి సంబంధించి కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే అన్ని లక్షల్లో నుంచి కొంతమందిని ఇక్కడ ప్రభుత్వం తొలగించడం జరిగింది. అంటే గతంలో లబ్ధి పొందిన వారు కావచ్చు, లేకపోతే ప్రజా మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు, ఇట్లా కొన్ని రూల్స్ ప్రకారం ఏంటంటే కొంతమందిని తొలగించేసింది. మరి ఎనిమిది లక్షల పది లక్షల ఎనభై ఒక్క వేల మంది దరఖాస్తు చేసుకుంటే ఇక్కడ ఎనిమిది లక్షల ఎనభై వేల మంది మాత్రమే అర్హత ఉంది అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే తేల్చడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలు చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కింద ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పటి వరకు గుర్తించింది అర్హులందరినీ కూడా ఫైనల్ లిస్టు కూడా విడుదల చేసేసింది. మరి ఫైనల్ లిస్టులో కూడా మీరు పేర్లు అయితే చెక్ చేసుకోవాలి. మరి ఫైనల్ లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలంటే గతంలో మనం ఏదైతే చెప్పామో వీడియోస్లో ఆ విధంగానే మీరు చెక్ చేసుకోవాలి. నేరుగా మీరు మీ ఫోన్ తీసుకుని ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఫోన్ తీసుకుని మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా తెలంగాణ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి కొట్టండి గూగుల్లోకి వెళ్ళి. అక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు మోర్ అనే ఆప్షన్ వస్తుంది. మోర్ పైన క్లిక్ చేస్తే అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. మరి అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీరు నాలుగు రకాలుగా మీరు ఈ యొక్క మీ అప్లికేషన్ అనేది అంటే మీకు ఇల్లు వచ్చిందా లేదా, డబుల్ బెడ్రూమ్ కానీ లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానీ ఓకే అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఆధార్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, ఫోన్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా మనకు మీ యొక్క ఇందిరమ్మ ఇల్లుకు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఉన్న నెంబర్తో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, అప్లికేషన్ నెంబర్తో కూడా. ఇట్లా మనకు నాలుగు ఆప్షన్స్ అయితే ఇచ్చి మన ఛానల్లో వీడియోస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి మీరు చెక్ చేయండి. అర్థం కాకపోతే మన ఛానల్లో ఉన్నాయి, లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా, లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేసుకోండి. మరి ఇట్లా ఆప్షన్ అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వం. ఫైనల్ లిస్ట్ అనేది విడుదలైంది కాబట్టి ఫైనల్ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఇందిరమ్మ ఇల్లు కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి కూడా మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి కసరత్తులు అయితే ప్రారంభించింది. పూర్తి స్థాయిగా అన్నీ కూడా సరిచేసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పి వెయిట్ చేస్తుంది అనమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇల్లు నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు ఇళ్లను మనకు ఆపేశారు అని చెప్పేసి అవన్నీ కూడా నిర్ణయం తీసుకుని అవన్నీ కూడా సరిచేసి లబ్ధిదారులకు చాలా పక్కాగా ఇళ్లను అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయల ఇల్లు రావాలన్నా కూడా మీరు అర్హుల లిస్టులో మీ పేరైతే ఉండాలి. నేను చెప్పిన విధంగా మీరు ఇందిరమ్మ ఇండ్లు అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోండి, ఇల్లు వచ్చిందా లేదా, ఇల్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి, సర్వే కంప్లీట్ అయ్యిందా లేదా, ఫైనల్ లిస్ట్లో వచ్చిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లే కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీని ప్రారంభించాలని కూడా తెలంగాణ ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి నెలాఖరులో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే కేటాయిస్తారు. అది కూడా జీహెచ్ఎంసీ పరిధి నుంచే మొదలవుతుంది. మరి అప్పటి వరకు కూడా మనం వేచి చూద్దాం. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, ఐదు లక్షల రూపాయల ఇళ్లకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్స్లో అడగచ్చు, తప్పకుండా సమాధానం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.